మాకు బంధువు కాబట్టి నేను ముందుగా వచ్చాను. మరి ఆ యుద్ధానికి కావలసినటువంటి సైన్యాన్ని మీ యదువీరులను నాకు పంపించండి అని అడిగాడు. బావా కురుకుల సార్వభౌమ, నీవు బంధువులు అంటున్నావు, బాగానే ఉంది. ముందుగా వచ్చానంటున్నావు, ఇంకా బాగుంది. కానీ ముందుగా వచ్చితీవు మునుముందుగా నేను అర్జునుని చూచితి. బంధువులన్నయంచమది బాయకయుండిట నొప్పిది గాని మీకు నై చేసెద సైన్య విభాగము అందు నీకు నీకు తగుదానిని గైగునుడు. కానీ బాలుని గొప్ప ముందుగా, నీకన్నా చిన్నవాడు అర్జునుడు. నేను ముందుగా చూసింది అర్జునుడిని, నువ్వు ముందుగా వచ్చి ఉంటావు, కానీ నేను ముందుగా చూడలేదు. అర్జునుడిని చూశాను ముందుగా. కాబట్టి నీకన్నా చిన్నవాడు, నీవా సర్వస్వతంత్రుడు. ఇతడు ధర్మరాజు యొక్క చెప్పు చేతల్లో ఉండేటటువంటి వాడు. చూడు, పాలిభాగములు పంచేటప్పుడు పెద్ద మనుషులు బాగా పరిష్కారం చేసిన తర్వాత ఇద్దరికి అన్నదమ్ములకి, నాయనా నీవు చిన్నవాడు, మీ అన్నగారు పెద్ద మనిషి ఎలా ఇస్తుంటాడు, మాతో కుమ్మక్కైనాడని నువ్వు మా పైన అపనింద వేయకూడదు. కాబట్టి నీకు ఏది ఇష్టం అది కోరుకుని ఉంటాడు. ఎవరిని? చిన్నవాడిని. ముందుగా చిన్నవాడు కోరుకున్న తర్వాత మిగిలిన దాన్ని పెద్దవానికి ఇస్తారు. అది పెద్ద మనుషుల యొక్క ధర్మం. అలా నీవు పెద్దవాడు, ఇతడు చిన్నవాడు. నీవు సర్వస్వతంత్రుడు, ఇతడ ధర్మరాజు యొక్క మాటకు జబదారున్నటువంటి వాడు. కాబట్టి కోరుకోవడంలో మాత్రం ముందుగా అర్జునుడికి అవకాశం ఇస్తున్నాను అని అలాగే కానిమ్ము కృష్ణ అన్నాడు. అనగానే ఇలా అంటున్నాడు శ్రీకృష్ణ భగవాన్, అన్ని ఎడలను నాకు ధీటైన వాడు, అన్ని ఎడలను నాకు ధీటైన వాడు, గోపకులు పదివేవుల కుంఠ.